ఎప్పుడు నాకు మున్నూరు పైనే నానూరు షుగర్ సేమ్
అదే అదే అది కంట్రోల్కి వచ్చింది, ఇంకా కంట్రోల్కి వచ్చింది మనంతా. ఇరడం కొంచెం అది ఇది తిని టీ తాగదు, టీ తాగితే చాలా వస్తుంది.
అట్లా ఆయా
ఇప్పుడు ఒకటి అంటించి పెట్టండా. ఇది కబోర్డ్లో పెట్టండి.
అది కొంచెం మధ్య అయినాక పొగ కూడా చాలా ఈడ్చుకోకూడదు, అది ఆఫ్ చేసేయాల.
ఆర్పిచ్చేయాల ఇది హాట్ ఆఫ్ ఉండు.
పొగ చాలా రాకూడదు, అది ఆఫ్ చేసేయాల. కొంచెం వేసుకో మండించుకొనేసి అలానే సెంటర్లో పెట్టు, అంటించేసి బిరిగా ఆఫ్ చేసి
ఏం చేయని తెలుసా మమ్మీ, ఈవినింగ్ ఒక సిక్స్ సెవెన్ ఓ క్లాక్లో పెట్టేయని ఆఫ్ చేసేసి పండుకునేది కూడా కాదు.
పెట్టేయినా పడుకునేటప్పుడు ఆఫ్ చేసి సరిపోతుంది. అంతే మేము ఇటు సాయంత్రం పూట్ల పెట్టేయి, సాయంత్రం పడుకునేటప్పటికి వాకిలో వేసి ఒక కొంచెం పెట్టేది, ఒక ఆరేడు గంటల వరకు పెట్టేసి ఆఫ్ చేసి
వాకిలేసేసి దాన్ని స్టాండ్ ఉందమ్మా, అర్ధం కట్ చేసి
స్టాండ్ దానికి
ఆ ప్లేట్లకే పెట్టండి.
కొంచెం
ఫ్రెండ్స్ చూడండి, చీటీలు ఉంది ఇలా కొంచెం జాస్తిగా, దాన్ని ఇంకా ఇది పిస్తా ఉండము. సోలేబత్తి సాయంత్రం పెట్టేయమని చెప్తా ఉన్నాం, కొంచెం పెట్టేసి ఆయనకు ఆఫ్ చేసేయండి అని చెప్తా ఉన్నాము.
అక్కి ఈ పొద్దు పొద్దు పెట్టేసి అక్కిచ్చేసి పెట్టి ఆడు ఉంది దేవుడి దగ్గర.
అదే
టైం వచ్చేసి పది గంటలు అవుతుందండి దగ్గర దగ్గర. అవ్వ వాళ్ళకైతే షుగర్ చెక్ చేయడానికి అయితే వచ్చాము. ఇది ఒక షార్ట్ వీడియో అయితే ఉంది చూడండి, చెక్ చేసింది. ఇంకా వీడియో చాలా లెంత్ అవుతుంది అని చెప్పేసి ఫుల్ వీడియో తీస్తున్నామండి. అన్న ఎంత ఉండెను sugar?
Two seventy nine
Two seventy nine.
ಮಾಡೇ ಬಂದಿದ್ದ ಅಜ್ಜಿ.
చెప్పండి అత్తమ్మ.
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు కొంచెం స్వీట్లు అనేది తినేదానికి అవి కొంచెం షుగర్స్ టూ సెవెంటీకి వచ్చింది. అది ఇప్పుడు మాత్ర వేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు వచ్చేసింటే కొంచెం కంట్రోల్కి వచ్చేస్తుంది. రేపు చెక్ చేస్తాము, లేదంటే డాక్టర్ దగ్గర చూద్దాం వచ్చేసి.
ఇప్పుడు ఈవినింగ్ వేరే సమోసా తిండ్రి కదా.
ఈవినింగ్ సమోసా తినిండారు, మధ్యాహ్నం మామిడికాయ ఒక పీస్ ఇచ్చినాము. అప్పుడు కూడా మేము తక్కువ తక్కువే ఇస్తాము. మామిడికాయ ఒక పీస్ ఇచ్చినాము. చూస్తాము ఫ్రెండ్స్ ఎట్లుంటుంది ఏమి అని చెప్పేసి చూసి చెప్తాను. రేపు చూస్తాము వచ్చేసిందే. అది కాదురా ఎక్కువ
కామాక్షమ్మకి ఏమీ చెక్ చేయలేదా అత్తమ్మ? కామాక్షమ్మకి
కామాక్షంకి హెల్త్ బాగుంటుంది బా, కామాక్షంకి హెల్త్ చాలా బాగుంటుంది.
చూడను, ఏడు నిదానంగానే కొందరికి
వేస్ట్ ನನಗೆ ಬೇಡ ಅಣ್ಣ ಅಂತ మమ్మీ.
అవ్వ అయితే నాకు సూది అంటే భయం వద్దు ఉంటుంది. అవ్వకైతే చా హెల్త్ అయితే చాలా చాలా బాగుంటుందండి. అదే చూడు చేసి చూపిస్తాను, సూది ఆక్సుకోండి అనేసి.
ఏమో బాక్స్ ఉందా
ఏమన్నా ఇవి
బీపీ టాబ్లెట్
ట్యాబ్లెట్స్
ఆల్మోస్ట్ ఇంకోటి నేను తిన్న టాబ్లెట్స్ ఉండే వాటిని కూడా వచ్చిండే, ఒకటి వేసుకుంటే అది బిన్న తగ్గిపోయింది.
అది కదా.
ఇప్పుడు రేపొద్దు తాగేదమ్మా.
తాగు ఎప్పుడైనా తాగొచ్చు, అదేం లేదు.
అవునా?
ప్రాబ్లం అయింది అన్నప్పుడు తాగల. రయ్యి పొద్దున్నే అదంతా లెక్క పెట్టుకోనకూడదు.
వాళ్ళు డాక్టర్ అన్నట్టు కదా.
ఇప్పుడు బీపీ టాబ్లెట్స్ వేసుకుంటారు, షుగర్ టాబ్లెట్స్ కూడా వేసుకుంటారు ఫ్రెండ్స్ వచ్చేసి.
షుగర్ రెండు తాగు.
ఎట్లుందో పొద్దున్నే చూస్తాం, చెకప్ చేసి చెప్తాము రేపు తిరిగా.
భోజనం తింటారమ్మా?
తింటున్నా ఇప్పుడే.
టాబ్లెట్ ఇచ్చినాను కదమ్మా, మాత్రం ఇచ్చినాను కదా ఫ్రెండ్స్.
ఏం ఉందమ్మా ఇంకా.
ఇది టాబ్లెట్స్ శరణ్ అనేసి డొనేట్ చేస్తానని చెప్పిండారు. టాబ్లెట్స్కి ఎంత అవుతుందో అంతా టాబ్లెట్స్ డొనేట్ చేస్తానని చెప్పిండారు.
ఇంకా రెండు చీటు ఉంది అమ్మా.
టాబ్లెట్స్ వచ్చి శరణ్ దేశ్ శరణ్ నేను ఇంకా నీదే దీంట్లోనే టాబ్లెట్స్ తెప్పించినాను. Thank you so much Sharan. Tablets ఏమేమి కావాలో అంత తెప్పించి పెట్టినాను.
సరేనా.
శరణ్ ముంబై ఇంకా Sharan, thank you so much Sharan.
హ్మ్. మా భోజనము?
ఇది అన్నము రసము తింటున్నా ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
మధ్యాహ్నం ముద్ద, ఇప్పుడు అన్నము రసము
ముద్ద పెడతాము ఫ్రెండ్స్ వచ్చేసిందే, కానీ
సాంబారు తింటారు కదమ్మా?
సాం సాంబారు రసము రెండు
మన కంట్రోల్ ఫుల్ కంట్రోల్కి వచ్చింది. ఫోర్ హండ్రెడ్ ఉండింది, ఇప్పుడు కంట్రోల్కి వచ్చింది తిరిగా.
సాంబారు, రసము, అన్నము తిన్నారండి.
రెండు ఉండే.
హ్మ్.
ముందరంతా జాస్తి అవుతా ఉండింది, ఇప్పుడు పర్వాలేదు మా నాకు.
హ్మ్.
ముందరంతా నానూరు, ఇప్పుడు నానూరు మున్నూరు
షుగరు చానా జాస్తి ఉండిందండి లక్ష్మమ్మకైతే.
అవే చెప్తారు చూడు బా, ఎంత ఉంటారమ్మా
నానూరు. ముందరంతా ఎప్పుడన్నా పో నెల నెల తిడతా ఉండ్రి డాక్టర్లు. నెల నెల అంతే ఉంటా ఉండే, నానూరు మున్నూరు బీపీ. సరే మాత్ర ఇస్తా ఉండి తాగుతూ ఉండి అంతే.
ఇప్పుడు ఫుల్ కంట్రోల్కి వచ్చింది.
ఇప్పుడు ఈడికి వచ్చినప్పుడు ఇంకా తక్కువ అయింది. ఒళ్ళు ఏమంటలే, అంత నొప్పి గిప్పి ఏమి లేదు, బాగుండాను, అంతా బాగా భోజనము తింటాను. ఏమో రవంత ఇప్పుడు రవంత తక్కువ జాస్తి అయింది. అదే ఆకు వేరే తింటాను కదమ్మా, అదొక ఆకు తింటాను, ఒక దినం ఇది తింటాను.
అది తిను తిను.
హ్మ్.
పొద్దున్నే పొద్దున్నే
హ్మ్.
ఎంత మేలు. ముందరంతా తలసుత్తు అట్లట్లే పడిపోతూ ఉంటున్నాయి.
అదే అదే
ఇప్పుడు అదంతా ఏం లేదు, సుస్తు గీస్తు ఏమి లేదు.
సరేలే.
ఇంతుందిమా ఇచ్చిండేది మొన్న ఇచ్చింది.
చూశారు కదండీ! అవ్వకి అప్పుడప్పుడు తల తిరుగుతుందంట.
ఎత్తి పెట్టుకో, పెట్టుకోమా, అట్లే పెట్టుకో.
ముందరంతా అట్లా అవుతా ఉండే,
ఫస్ట్ అంతా తల తిరగటము, పడిపోవటం అంతా జరుగుతున్నది. కానీ మన దగ్గరకొచ్చిన తర్వాత అదంతా ఏమీ లేదండి.
ఇప్పుడంతా ఏం లేదు. సుస్తు అవుతా ఉండే, అట్లట్లే ముదురుకొని పనుకుంటా ఉంటున్నాయి.
అంతా కంట్రోల్‌లో ఉంది. హ్మ్.
ఇప్పుడు అదంతా ఏమి బాగా టైం టైం ఉడుకు ఉడుకు తింటాను, మాత్ర తాగుతాను, బాగుండాను. అంతా తక్కువ అయింది, బీపీ షుగర్ అంతా తక్కువ ఉంది.
సరే.
మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much. Thank you.
హ్మ్.